హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు చేపల కూర ఈజీగా చేసేద్దాం రండి. అందుకు నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం వెల్లుల్లి. కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకున్నాక ఇవన్నీ పేస్ట్ చేసి ఆయిల్లో వేసేసేయండి. ఆయిల్లో ఏం వేయక్కర్లేదు, ఓన్లీ పేస్ట్ వేసేస్తే సరిపోతుంది. మళ్ళీ చెప్తున్నాను, నాలుగు ఉల్లిపాయలు చిన్న సైజువి, అలాగే రెండు టమాటాలు, కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం ముక్క, అలాగే కొంచెం వెల్లుల్లి రొబ్బలు ఒక ఐదు ఆరు తీసుకోండి, సరిపోతాయి. బాగా దగ్గరికి వేయగలండి. వేగుతున్నాయి కదా, ఇందులోనే కొంచెం రుచికి సరిపడగా సాల్ట్, అలాగే కొంచెం పసుపు, మీ కారానికి తగినట్టు. చేపల కూర కొంచెం ఆయిల్ కారము ఎక్కువనే పడుతుందండి. మంచిగా వేసి మంచిగా వేయించండి. వేగుతున్నప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు కూడా వేసి బాగా వేయించండి. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు దీంట్లోకి పెద్ద నిమ్మపండు అంతా చింతపండు గుజ్జు తీసి వేసుకోవాలండి. అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలన్నమాట. వాటర్ యాడ్ చేసి మంచిగా మూత పెట్టేసేయండి. ఒక ఫైవ్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ లోపల మంచిగా ఉడుకుతుంది వాటర్. ఆ ఉడుకుతున్నప్పుడు ఒక కేజీ చేపలు శుభ్రంగా ఉప్పు పసుపు వేసి శుభ్రం చేసుకున్న చేప ముక్కలండి ఈ పులుసులో వదిలేస్తూ ఉండాలి. ఇలాగా శుభ్రంగా కడుక్కుంటే నీచు వాసన రావండి. శుభ్రంగా కడగాలి చేపలు అయితే. చాలాసార్లు కడిగాను నేనైతే. ఉప్పు పసుపు వేసి కడిగితే నీచు వాసన అనేది రావు. అలా కడుక్కుంటే బాగుంటాయి. అలాగే ఒకసారి కలిపేసి మూత పెట్టాలండి. ఇవన్నీ వేసిన తర్వాత ఫస్ట్ టైం గట్టి పెట్టవచ్చు. చాలామంది గట్టి పెట్టకూడదు అంటారు. వేసిన వెంటనే అవి ఏం ఉడికిపోవండి. గట్టి పెట్టి కలిపిన తర్వాత మూత పెట్టవచ్చు, ఏం కాదు. ఉడికిన తర్వాత ఒక ఉడుకు ఉడికిన తర్వాత అయితే గట్టి పెట్టకూడదు. ఫస్ట్ టైం గట్టి పెట్టవచ్చు. ఉడికి వేసిన వెంటనే ఏం ఉడకవు కదా. ఇప్పుడు కొద్దిసేపు అలా మూత పెట్టి వదిలేసేయండి. మూత పెట్టి వదిలేస్తే మంచిగా ఉడుకుతాయి అన్నమాట. అవి ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి వేయండి. పులుసులో లాస్ట్ని వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం ఉడకాలి ఇవి మళ్ళీని. ఆయిల్ సపరేట్ అవ్వాలండి. ఎప్పుడైనా ఆయిల్ సపరేట్ అయితేనే కూర ఉడికినట్టు అండి చేపల కూర. ఇంకా మా వారికి అయితే కొంచెం దగ్గరకు ఉండాలి చేపల కూర, పులుసులా ఉంటే ఇష్టపడ్డాయన. లాస్ట్లో కొంచెం chicken masala, sorry fish curry masala అండి. Fish curry masala దొరుకుతుంది షాపుల్లో, అది వేసుకోవాలండి. Fish curry masala వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది.
అంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు. లాస్ట్లో కొత్తిమీర వేసి ఒక టూ త్రీ మినిట్స్ ఆగి దించేసేయచ్చండి. పులుసు అయితే పలుసుగా ఉంది. మా చాలామంది పలుచగా ఉంటే ఇష్టపడతారు, కానీ మా వారైతే కొంచెం చిక్కగానే ఉంటే ఇష్టపడతారు. లాస్ట్లో కొత్తిమీర వేసేసేయండి. అంతేనండి, చాలా ఈజీ. చేపల కూరని ముందు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే కూర అయితే ఈజీగా చేసి పెట్టుకోవచ్చు. చేపల కూర చూడండి ఎంత స్మెల్ వస్తుందో, సూపర్ ఉంది. తింటుంటేనే చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. నచ్చిందా? అయితే లైక్ చేయండి. ఇలా ఉండాలి పులుసు. చూడండి, ముక్కలు అయితే విడిపోవండి, చాలా బాగుంటుంది. లాస్ట్ని వేసాం కదా, అయిపోయింది. స్టవ్ ఆపేసాను. ఇప్పుడు వేడి వేడి అన్నం పక్కన అయిపోయింది అన్నం కూడా. అందులో ఒక పచ్చిమిరపకాయతోటి ఒక ముద్ద పెట్టుకుంటే భలే ఉంటుందండి. వేడి వేడి అన్నం, వేడి వేడి చేపల కూర, అబ్బా భలే ఉంది. నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.